హలో ఎవ్రీవన్, అందరికి ఇష్టమైన breakfast పూరి ఆలు కర్రీ చేసి చూపించబోతున్నాను. అది కూడా హోటల్ స్టైల్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పూరి కూడా చక్కగా పొంగి మంచి కలర్ వస్తుంది. ఆలు కర్రీ అయితే నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ రెండున్నర కప్పులతో గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే మనం బొంబే రవ్వ తీసుకోవాలండి, ఒక త్రీ టీ స్పూన్ అనమాట. బొంబే రవ్వ తీసుకున్న వల్ల ఏమవుతుందంటే పూరి పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదార వేసిన వల్ల పూరి కలర్ అనేది మంచి కలర్ వస్తుందండి. అలాగే పూరి చాలా టేస్టీగా ఉంటుంది. అంటే కూర లేకపోయినా కూడా మీరు ఉట్టి నోరుతోనే పూరి తినేవచ్చు, అంత బాగుంటుందన్నమాట. అలాగే ఒక one and half teaspoon oil వేసుకొని బాగా కలిపిన తర్వాతే మీరు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని పిండిని తడుపుకోవాలి. మరీ మెత్తగా సాఫ్ట్లా కాదండి, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట పిండి అనేది. మీకు నేను వీడియోలో చూపిస్తాను, ఇలా ఉంటే సరిపోతుంది. మీరు వీడియోలో చూసారు కదా, మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. అలా ఉందనుకోండి పూరి సరిగ్గా పొంగదనమాట. సో ఇలా అయిన తర్వాత పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనం పూరీ కోసం ఆలు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఒక్క పది సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే, అంటే ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోకండి, పింకిష్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో అనమాట. ఇలా ఒక నిమిషం తర్వాతే మీరు కొంచెం పసుపు, ధనియాల పౌడర్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత ఆలు తీసుకోవాలి. ఆలు అంటే బంగాళదుంపలండి. మూడు ఉడికించినవి తీసుకొని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ముక్కలుగా కట్ చేసుకోకండి, చేత్తో ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్క ముక్కల్లా ఉన్నా బాగుంటుందన్నమాట. పూర్తిగా మ్యాష్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇలా ఆలు అంటే బంగాళదుంప అంతా వేసిన తర్వాత ఒక్కసారి ఈ మసాలా అంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. ఒక్క రెండు మూడు నిమిషాల పాటు మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు శనగపిండి తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా అంటే బాగా కలిపేసుకోవాలి, లిక్విడ్ లాగా చేసేసుకోవాలన్నమాట. అదంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మీరు ఒక అర నిమిషం తర్వాత మీరు వాటర్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్ ముందు వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. టోటల్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. వేసాక బాగా కలిపేసుకోవాలి.
ఉప్పు సరిపిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఈ ప్లేస్లో మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశానండి. చక్కగా కుక్ అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ థిక్నెస్తో ఉండాలన్నమాట. చల్లగైన తర్వాత ఇంకొంచెం థిక్ అవుతుందన్నమాట. poori curry రెడీ అయిపోయింది కదా, మూత పెట్టుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూరి ఎలా చేసుకోవాలో చూద్దాం. పిండి చక్కగా పది నిమిషాలు నానిపోయింది కదండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని నార్మల్గా మనం పూరి సైజు తీసుకుంటాం కదా, చిన్న చిన్న ముద్దలు తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. క్రాక్స్ లేకుండా చూసుకొని రౌండ్గా చుట్టుకోండి. అప్పుడే మీకు అంటే బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట పూరీలు, అండ్ చక్కగా పొంగుతాయి కూడా. క్రాక్స్ ఉన్నాయనుకోండి సరిగ్గా పొంగవు. సో చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. అండ్ పొడిపిండి వేసుకొని పాముకోకండి, ఆయిల్ వేసి పాముతేనే ఆయిల్ కూడా అంటే మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ కూడా పాడవద్దు, నీట్గా ఉంటుంది. అండ్ పూరీలు కూడా చక్కగా పొంగుతాయి అన్నమాట. అండ్ మరీ సన్నంగా పాముకోకండి, చిప్స్ లాగా అంటే మీకు అప్పడాల్లాగా అయిపోతాయి అనమాట. కొంచెం థిక్గా ఉండాలి. మీరు ఆయిల్తో అప్లై చేసినా కూడా సర్కిల్ లాగా వస్తుందండి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇలాగే మీరు పూరీలన్నీ చేసేసుకోవాలి. సో ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ అయిన తర్వాతే పూరీలు వేసుకోవాలి. హీట్ అవ్వలేదనుకోండి పూరీలు సరిగ్గా పొంగవన్నమాట. సో ఇలా వేసిన వెంటనే ఇలా బబుల్స్ లాగా రావాలన్నమాట. అండ్ కొంచెం ఇలా ప్రెస్ చేశారనుకోండి పూరి చక్కగా పొంగుతుంది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేసి మొత్తం పూరి పొంగిన తర్వాత పూరీని టర్న్ చేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఇటు అటు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి మంచి కలర్ వస్తుంది కదా, ఇంకొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. ఎందుకంటే మనం పంచదార వేసాం కాబట్టి చాలా రుచిగా కూడా ఉంటాయండి. చూడండి మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పూరి తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. ఇలాగే మీరు అన్ని పూరీలు చేసుకోవాలి. కానీ మరీ ఎక్కువ హీట్ ఉన్నా కూడా పూరీలు పొంగవండి. సపోజ్ మరీ ఎక్కువ హీట్లో అనిపిస్తే ఫ్లేమ్ని మీరు మీడియంలో చేసుకొని పూరీలు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. మరి ఎక్కువ హాట్ హీట్లో కూడా మీరు పూరీలు ఫ్రై చేశారనుకోండి పొంగవన్నమాట, గట్టిగా అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇలాగే మీరు అన్ని పూరీలు చేసేసుకోవాలి. అంతేనండి, పూరి ఇంకా ఆలు కర్రీ రెడీ అయిపోయింది. అది కూడా హోటల్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ఫాలో అయ్యండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.